ఏయ్, కనెక్షన్ పోయింటుంది చూడు.
చిచ్చి, చూడండి అతని ఆట చూడండి. పదకొండు మంది క్రీడాకారులు అతను ఒక్కడే తన భారతదేశాన్ని గెలిపించాడు. అతని పేరేంటో నాకు తెలియదు. అతనితో నేను మాట్లాడాలనుకుంటున్నాను. రేపు ఉదయం తొమ్మిది గంటలకి నా చాంబర్కి తోలుకురండి. మీరేం చేస్తారో తెలియదు. నేను అతనితో మాట్లాడాలనుకుంటున్నాను. వెళ్ళి కబురు పెట్టండి.
Okay sir.
Mister Dhyan Chand గారు, జర్మనీ హిట్లర్ అధ్యక్షుడు హిట్లర్ హిట్లర్ గారు రేపు ఉదయం తొమ్మిది గంటలకు మా చాంబర్కి తన చాంబర్కి రావాలని కోరారు.
పదకొండు మంది ఆటగాళ్ళలో చాంబర్ నన్ను ఒక్కడినే పిలిచాడు. నాకు చాలా ఉదయం జరిగిన India versus Germany hockey final మ్యాచ్లో ఇండియా గెలిచినందుకు తను జీర్ణించుకోలేకపోతున్నాడేమో. తను జీర్ణించుకోలేకపోతున్నాడు కాబట్టి పదకొండు మంది ఆటగాళ్ళలో నన్ను ఒక్కడినే తను పిలిచాడు. నాకు చాలా రాత్రంతా నిద్ర పట్టట్లేదు, చాలా భయంగా ఉంది. మహా అయితే వాళ్ళ దేశానికి పో తన చాంబర్కి వెళ్తే కాల్చి చంపేస్తాడు, అంతకంటే ఏం చేయలేడు. నా దేశం అక్కడ, మన భారతదేశం అక్కడ వెళ్ళి అక్కడ ఆడి మన భారత జాతీయ పతాకం ఎగరేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా దీనికంటే ఇంకా అదొక అదొక ఆశ ఆశ ఒక్కటి నాకు చాలు. ఇంకా దీనికంటే ఏం మహా అయితే కాల్చి చంపేస్తాడు. నా దేశం కోసం నేను ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాను.
ఈరోజు ఎన్ని విజి ఎన్ని ఇంపార్టెంట్ విజిట్లు ఉన్నా అన్ని పక్కన పెట్టండి. ఈరోజు ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడాలనుకుంటున్నాను. భారతదేశ హాకీ కెప్టెన్ భారత్ ధ్యాన్ చంద్ గారితో మాట్లాడాలనుకుంటున్నాను. ఇరవై నిమిషాలు అన్ని పక్కన పెట్టేయండి. ధ్యాన్ చంద్ గారు వచ్చారా?
వస్తున్నాడు sir.
Welcome major Indian hockey captain Dhyan Chand గారు. Please welcome.
Thank you sir.
Please sit down.
Thank you.
Dhyan Chand గారు, ఏం చేస్తారు మీ దేశంలో మీరు?
భారతదేశ ఆర్మీలో నేను నాయక్గా పనిచేస్తాను.
మీ ఆటను చూసి నాకు చాలా ఆశ్చర్యమైంది, చాలా ఆనందమైంది. మా దేశ దేశ మా దేశ ప్రజలందరూ స్టేడియంలో అందరూ నీ వైపే అత్య ఆశ్చర్యంగా చూస్తున్నారు. నీ పదకొండు మంది క్రీడాకారులు నువ్వు ఒక్కడివే చాలా బాగా ఆడుతున్నావు. నీ నీ ఆటను చెడగొట్టాలని, నీ ఏకాగ్రతను చెడగొట్టాలని మైదానంలో నీళ్లు చల్లించాం మరియు నీ హాకీ స్టిక్ని ఇరగొట్టించాం. కానీ నీవు మాత్రం పదకొండు మంది క్రీడాకారుల్లో నువ్వు ఒక్కడివే క్రికెట్లో సిక్స్లు కొట్టినట్టు గోళ్ళ మీద గోళ్ళు కొట్టి మీ భారతదేశాన్ని గెలిపించావు.
Thank you sir.
మా దేశానికి రా, మా దేశం తరపు నుంచి ఆడు. నీలాంటి గొప్ప ప్లేయర్ మా దేశంలో చాలా అవసరం. మా దేశానికి నువ్వు వచ్చి మా దేశం తరపు నుంచి ఆడు. నువ్వు మీ దేశానికి ఎన్నో పతకాలు అందించావు, కానీ నీ దేశం నీకు సరిగా షూసు మరియు హాకీ స్టిక్ కానీ అందియలేదు. మా దేశానికి రా, మా దేశ పౌరసత్వం పొందు. మా దేశం ఏ ఏ మంచి హోదా కావాలో అన్ని హోదా తీసుకో. నీకు ఎంత మంచి హోదా కావాలన్నా అంత మంచి హోదా అందిస్తా. నువ్వు మా దేశం తరపు నుంచి ఆడు.
సార్, దయచేసి నన్ను క్షమించండి, నేను మా దే మా భారతదేశం తరపునే ఆడతాను.
నీలో నీలో ప్రతిభమైన క్రీడాకారుడే కాదు, ఒక మంచి దేశభక్తుడు కూడా ఉన్నాడు. You are a great player. Salute sir.